మాలాం కుండీంచ డమరుం శూలం శంఖం సుదర్శనం దదానం భక్తవరదం దత్తాత్రేయం నమామ్యహం. మాతా గురుతరా భూమేహే, భూమి కంటే బరువైనది తల్లి. ఎందుకని? ఈ శరీరాన్ని ఇస్తున్నవారు తల్లిదండ్రులు. ఈ తల్లిదండ్రుల వల్ల ఈ శరీరం వచ్చింది. నీవు ఏ ధర్మం ఆచరించినా శరీరం ముఖ్యం. శరీరమాద్యం ఖలు ధర్మ సాధనం. సమస్తమును సాధించడానికి శరీరం ముఖ్యం. ఈ శరీరాన్ని అనుగ్రహించిన వారు వారు. మాతృదేవో భవ, పితృదేవో భవ. అందులో కూడా ప్రత్యేకం తల్లి తండ్రి. ఇందరిలో ముఖ్యంగా పూజించదగిన వారు ఎవరున్నారు? ఇద్దరూ పూజ్యులే, కొంచెం తేడా చూపించారు. ఈ శరీరాన్ని ఇచ్చి కష్టసుఖాలు మొత్తం కూడా భరించి నీకోసం సర్వత్యాగం చేసి ప్రసూత్యంతంతు యవ్వనం అని తన సుఖాన్ని వదిలేసి నీకు జీవన ప్రదానం ఇచ్చిన తల్లి చాలా పరమ పూజ్యురాలు. అందుకనే కుమారుడు సన్యసిస్తే తల్లి నమస్కరించక్కర్లే, తండ్రి నమస్కరించాలి. ఎందుకని? ఈ శరీర గౌరవం ముఖ్యంగా తల్లికి ఇచ్చారు. ఇక్కడ తండ్రి గొప్పతనం పితురాజ్ఞా పరిపాలన అన్నారు. మళ్ళీ దీనికే చాలా విచారించారు శ్రీమద్ రామాయణంలో వాల్మీకి మహర్షి. తండ్రి యొక్క గొప్పతనం ఏది? కౌసల్య అంటుంది ఒక చోట, రామా మీ తండ్రి గారు అరణ్యానికి వెళ్ళమన్నారు, నువ్వు వెళుతున్నావు, సంతోషం. కానీ తల్లి కూడా అలాంటి పూజ్యురాలే గనక తల్లినైనా నేను చెబుతున్నాను, అరణ్యానికి వెళ్ళవద్దు, ఇక్కడే ఉండమని, మానేసే ప్రయాణం. ఇక్కడ రెండు మాతృదేవోభవ పితృదేవోభవ అనేటువంటి విచారణకు శ్రీమద్ రామాయణాల్లో వాల్మీకి మహర్షి వేదిక తయారు చేసి ఈ రెండింటి యొక్క హెచ్చు తగ్గులు తారతమ్యాలు వివరణ చూపిస్తారు ఇక్కడ. ధర్మో విగ్రహవాన్ రామ, రామ అంటేనే ధర్మస్వరూపం. శ్రీరామచంద్ర ప్రభువు చేసింది, నడిచింది, మాట్లాడింది, చూచింది, చెప్పింది అంతా ధర్మమే.
ఆయన ధర్మం చేశాడా అనద్దు, ఆయన ధర్మస్వరూపుడు ఆయన. ఇక్కడ ఒక్కటే మాట అంటాడు రామచంద్రమూర్తి, నాస్తి శక్తి పితుర్వాక్యం సమతిక్రమితుం మమ.
పితుర్వాక్యం సమతిక్రమితుం మమ.
అమ్మా, నువ్వు చెప్పిందంతా బాగుంది, నీవు గౌరవనీయురాలవే, పూజ్యురాలవే, నిన్ను తప్పకుండా సేవించాలే, కానీ నాన్నగారి మాటను కాదని అతిక్రమించే శక్తి నాకు లేదన్నారు. ఇక్కడ రెండింటికి తేడా ఏమిటి ఇందుట్లో చక్కగా వివరించాడు మహర్షి. సేవ యందు తల్లి, వాక్య పరిపాలన యందు తండ్రి. తండ్రి కోరినప్పుడే, అంగీకరించినప్పుడే సేవ. దాని తల్లికి సేవ ఎప్పుడూ జీవితాంతం చెయ్యాలి. తండ్రి యొక్క మాట మాత్రం పరిపాలించాలి, పితుర్వాక్యకరణాత్. అందుకే అంటారు జీవతో వాక్యకరణాత్ ప్రత్యబ్దం భూరి భోజనాత్ గయాయాం పిండదానాచ్చ త్రిభిః పుత్రస్య పుత్రత.
ప్రత్యబ్దం భూరి భోజనాత్ గయాయాం పిండదానాచ్చ పుత్రస్య పుత్రత. ధర్మశాస్త్రం
ధర్మశాస్త్రం చెప్పింది ప్రత్యేకంగా. బ్రతికి ఉన్నంత వరకు తండ్రి యొక్క మాటను పరిపాలించడం వాక్యకరణం, ఆజ్ఞా పరిపాలనం. బ్రతికి ఉన్నంత వరకు చేయదగింది, అది ముఖ్యమైంది. మరణించిన తరువాత ప్రత్యబ్దం భూరి భోజనాత్, ప్రత్యబ్దం ప్రాత్యాబ్దికం, శ్రాద్ధకర్మలు చేయటం ప్రత్యాబ్దికం చెయ్యాలి. గయలో పిండదానం చెయ్యాలి. గయాయాం పిండదానేన, ఈ మూడు చేసినప్పుడు నువ్వు పుత్రుడవని లెక్క. నీ పుత్రత్వం మూడు రకాలుగా ఉంది. కనుక ఇక్కడ దశరథ మరణానంతరం కూడా యావజ్జీవం కౌసల్యాదేవి సేవ చేస్తూనే ఉన్నాడు రామచంద్ర ప్రభు. దశరథుని యొక్క వాక్య పరిపాలన ప్రత్యేక దీక్షగా రామచంద్ర ప్రభు చూపిస్తారు రామాయణంలో. కనుక ఆకాశం కంటే ఉన్నతుడైన వాడు ఖాతు పితా ఉచ్చతరహ అన్నాడు ధర్మరాజు.
ఉచ్చతరహ అన్నాడు ధర్మరాజు.
ఆకాశం కంటే ఎత్తంటే అవధి లేనటువంటి, అంతు లేనటువంటి, ఇంత అంత అని చెప్పడానికి వీలు లేనటువంటి ఆజ్ఞనిచ్చే శక్తి అన్నమాట. భూమి కంటే బరువైనది పూజ్యురాలు, సేవించదగినది సర్వ విధాల తల్లి. ఈ రెండిటి వల్ల సమస్తమైనటువంటి సంపదలు ఉన్నాయి, సర్వజ్ఞానాలు కలుగుతాయి. ఈ రెండు కూడా పరంపరగా ఆత్మజ్ఞానానికి సాధనం కింద తయారవుతుంది. ఇక్కడ యక్ష ప్రశ్నలంటే ససాధన బ్రహ్మ విద్యా నిరూపణ.
సాధనములతో కూడిన బ్రహ్మ విద్యా స్వరూపం. సాక్షాత్ ఆత్మజ్ఞానానికి సాక్షాత్ సాధనాలు కొన్ని, పరంపరా సాధనాలు కొన్ని. సాక్షాత్ సాధనాలు శమదమాదులు, యోగయోగాభ్యాసం, నిత్యానిత్య వస్తు వివేకం, ఈ సమస్తమైనటువంటి వైరాగ్యం, ఇహాముత్ర ఫలభోగ విరాగం వగైరాలు. సాక్షాత్ అవి సంపాదించడం మన వల్ల కానప్పుడు, అంత అధికారం లేనప్పుడు, పరంపరయా మనం చేసేటువంటి సుకృత కార్యముల చేత క్రమక్రమమైన బలం చేత చిత్తం శుద్ధమవుతుంది. శోధ్యమానంతు తచ్చిత్తం ఈశ్వరార్పిత కర్మభి వైరాగ్యం బ్రహ్మలోకాదౌ యనక్తి.
కర్మభిః వైరాగ్యం బ్రహ్మలోకాదౌ యనక్తి.
ఈశ్వరార్పితమైన సత్కర్మానుష్ఠానముల చేత, సద్ధర్మ పరిపాలనల చేత చిత్తం అనేది శుద్ధమవుతుంది.
సత్కర్మానుష్ఠానముల చేత, సద్ధర్మ పరిపాలన.
చిత్తశోధనం కలిగిన తరువాత చాలా తేలిగ్గా నిత్యానిత్య వస్తు వివేకాదులు, ఇహాముత్ర ఫలభోగ విరాగాదులు సంప్రాప్తమైతాయి. కేవలం తల్లిదండ్రులనే సేవించాడు ఒక ఆయన. వేదాలు చదవలేదు, తపస్సులు చేయలేదు, పెద్దల్ని సేవించలేదు, గురువుల్ని పొందలేదు. ఒకతడు స్వధర్మం మాత్రం నడిచేవాడు. ఇదే భారతంలో కథ చూపించారు. కౌశికుడని ఒక బ్రాహ్మణుడు మహాతపశ్శాలి, చాలా గొప్ప తపస్సు చేశాడు. ఆయన తపశ్శక్తికి చెట్టు కింద కూర్చొని తపస్సు చేస్తూ ఉంటే కొంగ పైనుంచి రెట్ట వేసింది. ఆ కళ్ళు ఎర్ర చేసి ఒక్కసారి చూచాడు, ఆ కొంగ భస్మం అయి కింద పడిపోయింది. ఇంత తపశ్శక్తి కలిగిన వాడు ఒక సాధ్వీమ తల్లి దగ్గరికి వెళ్ళి, ఇంటికి వెళ్ళి భిక్ష ఆలస్యంగా తెచ్చిందని కొంగం చూసినట్లు గుడ్లు మిటకరించి ఆమెను చూశాడు. ఆమె నవ్వి, నేనేం కొంగను కాదయ్యా అన్నది. ఏ శక్తి నీకు ఎలా వచ్చింది అన్నది అన్నాడు. జనక మహారాజు గారి పట్టణం విదేహ నగరం, మిథిలా నగరానికి వెళ్ళు, అక్కడ మాంసం కొట్టు అమ్ముకుంటూ ఉంటాడు మాంసాన్ని, ధర్మవ్యాధుడని ఒక ఆయన, అక్కడికి వెళ్ళడుగు, ఆయన నీకు ధర్మాలన్నీ చెబుతాడు, నేను కాదన్నది. నేరుగా అక్కడి నుంచే బయలుదేరి వెళ్ళాడు మిథిలా నగరానికి. శ్రోత్రియ బ్రాహ్మణుడు, తపశ్శాలి, మహాశక్తివంతుడు. ఆ మాంసం కొట్టు ఆ వాసన భరించలేక దూరంగా నిల్చున్నాడు. ఈయన వచ్చినట్టు గ్రహించాడు ధర్మవ్యాధుడనే మహానుభావుడు. చేతులు కడుక్కొని గుమాస్తాలకు కొట్లో పనులన్నీ చూపించి బయలుదేరొచ్చాడు. స్వామి, ఆమె చెప్పి పంపించింది నా కోసమే, నేనే ధర్మవ్యాధుణ్ణి అన్నాడు.
నేను వచ్చినట్టెట్టా తెలుసు, ఆయన ఆమె పంపించినట్టెట్టా తెలుసు. నివ్వరపోయినాడు. ఎంత తపస్సు, ఎన్ని వేదాలు చదివినా, ఎంత తపస్సు చేసినా తనకు లభించినటువంటి దివ్యమైన మహత్తరమైన జ్ఞానం, ఇంత శక్తి ఈ మాంస విక్రయం చేస్తున్న వాడికి ఎలా కలిగిందని, ఏం చేస్తున్నాడని కాదక్కడ, అతను చేసే పరమధర్మం ఏమిటి. ఇంటికి తీసుకో వెళ్ళాడు ధర్మవ్యాధుడు. చక్కగా గౌరవించాడు, ఆసనాదులు ఇచ్చాడు, పూజించాడు, మర్యాద చేశాడు, స్వాగతం చెప్పాడు. అనేక ప్రశ్నలు ఈయన అడగటం, ఆయన చెప్పడం, ఇది పెద్ద ధర్మవ్యాధోపాఖ్యానం, చాలా వివరణైనటువంటిది. ఎంతో ఆశ్చర్యపడ్డాడు. అంతా అయిన తర్వాత, ఇంత శక్తి మీకు ఎలా వచ్చిందయ్యా, నీకు ఇంత జ్ఞానం ఎలా కలిగింది, ఇంత గొప్పతనం నువ్వు ఎలా సాధించావు అని అడిగాడు ధర్మవ్యాధుణ్ణి ఈ కౌశిక బ్రాహ్మడు. నవ్వన్నాడు, నేను ప్రత్యక్షంగా పూజించే దేవతలు ఉన్నారు, ఆ దేవతల యొక్క అనుగ్రహం చేత, వారి సేవ చేత నేను ఇది సంపాదించాను. నేను పూజలు ఎవరికీ చెయ్యను, ప్రత్యేకం వారికే చేస్తాను. చూపించాడు. లోపల తీసుకెళితే అంధులు వృద్ధులైన ఆ ధర్మవ్యాధుని తల్లిదండ్రులు ఉన్నారు. వారిద్దరినీ చూపించాడు. పాదప్రక్షాళన వారికే చేస్తా, హస్తోదకం వారికే ఇస్తా, స్నానాలు మంత్రాలతో దేవుడికి స్నానాలు చేయిస్తారే అందరూ, ఆ స్నానాలు నేను మా మాతాపితృలకు చేయిస్తా, వారినే నేను పూజిస్తా, వారినే గౌరవిస్తా, వారిని సేవిస్తూ ఉంటా, వారి ఆజ్ఞతో నడుస్తా, వారే నాకు సర్వస్వం కూడా. ఈ మహానుభావుల అనుగ్రహం చేతనే నాకు అన్ని జ్ఞానములు కలిగినవన్నారు. చూచారా, మాతాపితృ శుశ్రూష చేత, సేవ చేత, చక్కని ఆ భావం చేత దివ్యజ్ఞానము, అఖండమైనటువంటి జ్ఞానము, ఎంత తపస్సు, ఎంత వేదాధ్యయనం, ఎంత గొప్ప తపోనిష్ట కలిగినప్పటికీ కలగనటువంటి స్థితిని సులభంగా సంపాదించాడు, తేలిగ్గా చూపించుకున్నాడు, అభ్యంతరం లేకుండా. ఇది.